హాయ్ హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ముల్లంగి మరియు ముల్లంగి ఆకు కూర. దానితోని ప్రయోజనాలు ఏంటి అంటే ఎసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. ముల్లంగి ఆకులతో చేసిన ఆహారం జీర్ణ సమస్యలతో బాధపడేవారు తమ డైట్లో ముల్లంగి ఆకులను చేర్చుకోవడం మంచిది. ముల్లంగి ఆకుల్లో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. ఇప్పుడు మనం ఎవరైనా ముల్లంగి ఆకులను పడేస్తాం, వండుకోం. కాకపోతే ముల్లంగి మరియు ఆకు రెండు కలిపి వండుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ మా ఈ పూర్తి వీడియోలో ఉన్నది చూడండి. శైలు చెప్తుంది మళ్ళీ ఇక నుండి ఇప్పుడు. ఓకే.
హాయ్ హలో నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి ముల్లంగి ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక పావు కేజీ ముల్లంగి తీసుకున్నాను. ఇది కొంచెం తక్కువ అవుతుందని ఆకు కూడా వేస్తున్నాను. ముల్లంగి ఆకు ముల్లంగి రెండు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. గిన్నె అయితే పెట్టాను, వేడైంది. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఫ్రై కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువగానే వేసి తీసుకున్నాను.
ఆయిల్ అయితే వేస్తాను.
చివర్లో వీటిని పొడి చేసుకొని చివర్లో వేద్దాము. ఆయిల్ వేడైపోయింది. కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఒక ఐదారు వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ, కరివేపాకు. మూత పెట్టి మగ్గిద్దాము. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. చూడండి, ఉల్లిపాయ బాగా వేగిపోయింది. రెండు ఎండుమిర్చి అయితే వేసాను. ఇప్పుడైతే ముల్లంగి వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మగ్గిందో లేదో చూద్దాము. కొంచెం మగ్గింది. ఇప్పుడు కొంచెం మనం ఇందులో ఉప్పు, కొంచెం పసుపు అయితే వేస్తాము. కొంచెం పసుపు, ఒక రెండు స్పూన్ల ఉప్పు అయితే వేస్తున్నాను. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత ఇది మధ్య మధ్యలో కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి. ముందుగా పల్లీలు చూపించాను కదా, పల్లి పొడి అయితే పట్టి పెట్టాను. ఇది చివర్లో వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూద్దాము ముక్క ఉడికిందో లేదా. ఉడికితే మట్టుకు ఇందులో కారం అయితే వేద్దాము.
ముక్క ఉడికిపోయింది, కొంచెం కారం వేద్దాము. అందులో రెండు ఎండుమిర్చి వేసాను కదా, ముల్లంగి ఆల్రెడీ కొంచెం ఘాటుగానే ఉంటుంది. నేను ఒక్క స్పూన్ కారం వేస్తున్నా. కొంచెం మిరియాల పొడి అయితే వేసుకుంటున్నా నేను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు మిరియాల పొడి. ఒకసారి కలిపేద్దాము. ముల్లంగి కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ శాతం ఎవ్వరు ఇష్టపడరు. అందుకని చెప్పేసి నేను పల్లీలు అయితే పొడి పట్టాను. పల్లీల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కారం ఉడికిన తర్వాత పల్లీల పొడి అయితే వేద్దాము. మనం చివరిగా పల్లీల పొడి అయితే వేద్దాము. కారం కూడా బాగా ఉడికిపోయింది. ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని బాగా కలుపుదాము, ఎందుకంటే రెండు బాగా మిక్స్ అవ్వాలి కదా. మూత అయితే ఏం పెట్టకూడదు, ఇలాగే కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేద్దాము. కొంచెం అంటే కొంచెమే, అంతే. చివరిగా కొంచెం కొత్తిమీర. అయిపోయింది కూర. ఎన్నో ఔషధ గుణాలున్న ముల్లంగి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.